నవోదయ ప్రోగ్రాం అయిపోయింది, వెళ్ళిపోతున్నాను. ఇక్కడ ఏంటి పిల్లలు ఇంట్రెస్ట్గా అనిపించారు, ఒకసారి చూద్దాము. హాయ్ బాబు.
హాయ్.
ఆ, ఈ ఏంటమ్మా మీరు కూడా నవోదయ స్టూడెంట్సా?
ఎస్, నవోదయ స్టూడెంట్ నేను కూడా.
ఆ,
Two thousand one to two thousand six passed out.
ఆ,
నేను దీంతో పాటు ఒక ఈవీ ఇండస్ట్రీ పెట్టాము. ఎందుకంటే ప్రజెంట్ మనకి నేచర్ని కాపాడాలి కనుక నెక్స్ట్ ట్రెండ్ అనేది ఈవీ బళ్ళు కనుక మన వైజాగ్ని స్టార్ట్ చేసి మన ఆంధ్రప్రదేశ్ అండ్ తెలంగాణలో నలభై స్టోర్స్ అయితే ఓపెన్ చేసాము.
ఆ. ఏంటి ఏంటి ఇదంతా ఏంటి అసలు నాకు తెలియ తె- తెలియట్లేదు, ఏంటి చెప్పమ్మా
ఇది సో మా యొక్క ఎంప్లాయీ ఉన్నారు, ఆయన చెప్తారు, ఒకసారి ఆయన మాటలే విందాము.
చెప్పమ్మా ఏంటి?
మేడం నేచర్ ఈవీ మేడం, ఇది Nature E V electrical scooty madam.
ఆ? Okay. ఆహా.
ఇది మన ఓన్ అసెంబ్లింగ్ మేడం.
ఆ,
స్పేర్స్ మనం బయట నుంచి తెప్పించుకొని మన ఆటోనగర్ వడ్లపూడిలో వైజాగ్లో మనం ఓన్ అసెంబ్లింగ్ చేయించుకొని మనం ఇక్కడికి అనేది మన ఇటు సైడ్ తీసుకొచ్చి మన లోకల్లో మన బ్రాండ్ అంటూ ఒకటి తిరగాలని చెప్పేసి వెహికల్ ఇటు సైడ్ తీసుకొచ్చి ప్రమోషన్ కోసం ఇక్కడ తీసుకొచ్చాం madam.
ఆ, ఆహా. ఆ. అంటే మీరే తయారు చేస్తారమ్మా ఇది మొత్తం ఫుల్గా, ఈ
Own own assembling madam,
Own
బండి
మేమే తయారు
assembling
మొత్తం?
చేసుకున్నాం.
ఇది ఒకసారి చూద్దాం ఇది. ఓ లోకల్ మేడ్ ఇది.
yes,
Local madam madam only Vijay Vizag brand madam.
ఉమ్, Vizag brand అది కూడా టూ కలర్స్ అమ్మా.
అవును మేడం. ఇదే వెహికల్ మొత్తం ఫైవ్ కలర్స్ ఉంటాయి మేడం.
ఓకే. ఆ, ఆ,
ఇందులో కూడా ఇందులో ఫైవ్ ఉంటాయి, అందులో ఫైవ్ కలర్స్ ఉంటాయి.
ఆహా,
మోడల్స్ కూడా ఇంక ఇవే ఉన్నాయి, ఇంకా ఎక్కువ ఉన్నాయి మేడం.
ఆ,
ఈ ప్రజెంట్ ఇక్కడ ప్రమోషన్ కంటే ఈ రెండు మోడల్ తీసుకొచ్చాం.
ఆహా,
మన దగ్గర ఒక ఫైవ్ are six models ఉన్నాయి.
ఉహు,
ఇందులో ఫిఫ్టీ కేఎం నుంచి మనం one eighty K M two two hundred K M వరకు మనం మైలేజ్ రిక్వైర్మెంట్ చేయించుకోవచ్చు.
ఆ.
ఇందులోకి వచ్చేసరికి టూ టైప్స్ బ్యాటరీస్ ఉంటాయి మేడం.
అంటే పెట్రోల్ కాదమ్మా?
పెట్రోల్ కాదు మేడం, ఎలక్ట్రికల్ ఈవీ.
ఓకే. ఆ, ఓకే. ఆ, ఆహా. అంటే మనం ఛార్జింగ్ పెట్టుకోవాలా?
బ్యాటరీలో ఛార్జింగ్ పెట్టుకోవాలి మేడం.
ఛార్జింగ్ పెట్టుకుంటే పర్లేదు. మనం మేమే మనమైతే మూడు రకాల బ్యాటరీలు మనం ప్రమోట్ చేస్తున్నాము.
ఆ,
ఒకటి వన్ ఇయర్ది, ఒకటి త్రీ ఇయర్స్ది.
ఆహా, ఆహా.
సో బ్యాటరీ మనం చూసినట్లయితే మేడం ఒకసారి ఇది మన బ్యాటరీ అనేది మనకి వస్తుంది.
ఉమ్. ఓ ఇది బ్యాటరీనా?
ఈ బ్యాటరీ అనేది మనకి ఏంటంటే కాల్దు పేలదు అనమాట యాక్చువల్గా. సో ఈవీ అనగానే చాలా మంది ఏమవుతుందంటే భయపడతారు అనమాట, పేలిపోతుంది ఏంటంటే.
ఆహా. ఆ,
సో మనము మనం ఏంటంటే ఫైర్ ప్రూఫ్ బ్యాటరీస్ అనేది మనం తీసుకొస్తున్నాము.
ఉమ్.
మినిమం అనేది మన మన దగ్గర ప్రైస్ అనేది నలభై తొమ్మిది వేల నుంచి లక్ష ఇరవై వేల వరకు అయితే ఉన్నాయి.
ఉమ్. ఏంటి అలాగా ఆ రేట్ అన్- ఆ-
అంటే మినిమం అనేది అంటే అంటే మైలేజ్ బట్టి ఉంటుంది అనమాట.
మైలేజ్ పెట్టి మేడం మనం
వన్ ఇయర్ బ్యాటరీ అయితే మనకి ఫార్టీ నైన్ థౌసండ్ ఉంటుంది. అదే త్రీ ఇయర్స్ బ్యాటరీ వారంటీ అయితే అయితే మనకి సెవెంటీ దగ్గర నుంచి ఉన్నాయి, అన్నీ అబవ్ ఉన్నాయి అనమాట.
ఓకే. అంటే త్రీ ఇయర్స్ లోపు ఎప్పుడైనా డ్యామేజ్ అయితే మీరు ఇస్తారు?
మన త్రీ ఇయర్స్ లేదంటే రీప్లేస్మెంట్ ఇస్తాను అనమాట.
ఓకే. ఆహా.
సో ఇందులో మనకి సింగిల్ లైట్ మోడల్ అనమాట, ఇది డబుల్ లైట్ మోడల్. ఇందులో ఫైవ్ ఇందులో ఫైవ్ వేరియంట్స్ ఉంటాయి, ఇందులో ఫైవ్ వేరియంట్స్ ఉన్నాయి. ఇవే కాకుండా మన దగ్గర లోడర్ వెహికల్స్ కూడా ఉంటాయి అనమాట.
ఉమ్.
ఎవరైనా వ్యాపారం చేసుకుందాం అనుకుంటే వాళ్ళకి కూడా సంబంధించి లోడర్ వెహికల్స్ కూడా ఉన్నాయన్నమాట ఇక్కడ మనకి.
ఉహు, ఉమ్.
సో అది కూడా త్రీ ఇయర్స్ వారంటీతో కూడా ఇస్తున్నాం అనమాట మనకి.
ఉహు, ఉమ్. ఆ,
ఇదే ఇవన్నీ కూడా మనకి ఆటోమేటిక్ సిస్టమ్ ఉంటుంది. నెక్స్ట్ తర్వాత యాంటీ థెఫ్ట్ సిస్టమ్ ఉన్నది ఇక్కడ.
ఆ,
నెక్స్ట్ ఒకసారి ఆన్ చేసుకోండి, reverse రివర్స్ మోడ్ కూడా ఉంటుంది
రివర్స్ reverse mode option ఉంటుంది మేడం.
ఆ.
మనకి. మొత్తం సెన్సార్లు కూడా మనకి పనిచేస్తాయి అనమాట. ఒకసారి కీస్ అనేది ఆఫ్ ఆఫ్ చేసి ఆన్ చేసి చూపిస్తాం ఒకసారి మీరు చూసినట్లయితే. ఇక్కడ రండి మేడం ఒకసారి మనకి.
హ్మ్.
ఇది వచ్చేసరికి డిస్ప్లే మేడం మనకి
హ్మ్. ఆ డిస్‌ప్లేలో ఏంటి? ఆహా!
ఆన్ మేడం. మనం ఆన్ చేయగానే పార్కింగ్ మోడ్లో ఉంటుంది మేడం.
ఓకే. ఓకే. ఓకే.
మనం బ్రేక్ ఈ బ్రేక్ అయినా ఆ బ్రేక్ అయినా కట్ ఆఫ్ చేయగానే మనకి వెహికల్ రెడీ అవుతుంది మేడం మూవ్ అవడానికి.
ఆహా! ఆ!
ఇది ఫస్ట్ మోడ్ మేడం, ఇది సెకండ్ మోడ్.
ఆ! ఆ! ఓకే. అలాగా? ఓకే. ఓకే.
మన బళ్ళకైతే ఎక్కడ కూడా మనకి ఎటువంటి లైసెన్స్ కూడా అక్కర్లేదు, ఎవరైనా కూడా మనం తోలొచ్చు అనమాట. దీని మనకి Non registration బళ్ళు అనమాట మనకి.
Non registration madam.
ఓకే. ఆహా!
సో మెయిన్ ఏంటంటే ఈవీలో భయపడి సర్వీస్ ఇవ్వరనమాట. So Natural EV అనేది మన సర్వీస్ ఇంపార్టెంట్గా వెళ్తుంది అనమాట.
okay.
ఎనీ ఏ బళ్ళు అయినా సర్వీస్ మనమైతే ఈవీ బళ్ళు అయితే మనం చేసి పెడతాం మనకి ఏదైనా సరే.
ఓకే. ఓకే.
సో మన యొక్క స్టోర్ రూమ్స్ కూడా ఉన్నాయి.
సరే.
ఇది మన పాంప్లెంట్స్, దాంతోపాటు మనకి ఆటోస్, ఈవీ ఆటోస్ కూడా మన దగ్గర ఉన్నాయన్నమాట. ఈవీ ఆటోస్ కూడా అనేవి.
హ్మ్. హ్మ్.
సో సంబంధించిన ప్రతిదీ కూడా మనకి ఈవీ ఆటోస్ కానీ ఎవ్రీథింగ్ మన దగ్గర అయితే మనకి అవైలబిలిటీ అయితే ఉన్నాయి మనకి.
సరే. సరే.
సో అది అది కూడా ప్రతి ఒక్కరికి అందుబాటు రేట్లోనే, ప్రతి మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ దగ్గర నుంచి ఎవరైనా సరే సరే అందుబాటు రేట్లో మనం తీసుకోవడానికి ఉన్నాయన్నమాట. ఎందుకంటే ఇది మన లోకల్ మేడ్ కనుక ఇక్కడే రెడీ అవుతుంది కనుక మనం తక్కువ రేట్లు ఇస్తాం మనకి. సో ఈజీగా పది రూపాయలు ఖర్చుతోనే ఎయిటీ కిలోమీటర్స్ తిరగచ్చు.
సరే బాబు.
Okay, thank you,
okay బాబు. అయితే ఎవరన్నా నా వీడియో చూస్తే కావాలనుకుంటే మిమ్మల్ని సంప్రదిస్తారు. ఓకే. ఆల్ the best Babu.
thank you.
Okay.